ఎర్రచందనం దొంగలను అక్రమంగా తరలిస్తోన్న ముఠాను చిత్తూరు జిల్లా సత్యవేడు పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి సుమారు దాదాపు 50 లక్షల రూపాయల విలువ చేసే 40 ఎర్రచందన దొంగలు, 18,000 రూపాయల నగదు, ఒక ఈచర్ లారీ, 2 కార్లు, 14 సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పుత్తూరు డీఎస్పీ శ్రీనివాసరావు సత్యవేడు పోలీస్ స్టేషన్లో నిందితులను మీడియా ముందు హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఎస్పీ పరమేశ్వర్రెడ్డి ఆదేశాల మేరకు సీఐ శివకుమార్ రెడ్డి పర్యవేక్షణలో ఎస్ఐ నాగార్జున రెడ్డి, శ్రీకాంత్ రెడ్డిలు రెండు బృందాలుగా ఏర్పడి చాకచక్యంగా ఈ స్మగ్లర్లను పట్టుకున్నారని వారిని అభినందించారు. అదేవిధంగా ఈ కేసులో సత్యవేడు అటవీశాఖ ఎఫ్ఆర్ఓ ప్రసాదరావు, ఆయన బృందం కూడా పూర్తిగా సహకారం అందించారని ప్రశంసించారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఓ పోలీసు, రైల్వే ఎంప్లాయీ ఒకరు ఈ అక్రమ రవాణాలో ఉండడం కోసమెరుపు.
రాత్రి తెల్లవారుజామున అంటే 17, 18 రాత్రి 12 గంటలు మా 2:30 గంటల మధ్య మన సత్యవేడు మండలం అమ్మాసరెడ్డి కంట్రీలో ఈ మామిడి తోటలో ఉంచినటువంటి గోడౌన్, ప్రైవేట్ గోడౌన్లో ఈ టన్నులు దాదాపు 70 టన్నులు గోడౌన్లో ఈ రెడ్ శాండల్ గోడౌన్ ఉంది. దాన్ని ముందుగా సమాచారంతో వీళ్ళు ఈ తమిళనాడు సంబంధించిన ఈ రెడ్ శాండల్ స్మగ్లర్స్ అక్కడ ఉన్నటువంటి కాపలాదారుల్ని తాళ్లతో కట్టేసి వాళ్ళని భయపెట్టి బలవంతంగా వాళ్ళని ఒక రూమ్లో రిటైన్ చేసి తర్వాత వాళ్ళు తెచ్చినటువంటి వాళ్ళ లారీలో దాదాపు 3 టన్నులు వర్త్ ఈ 50 లక్షలు, సుమారు 50 లక్షలు విలువైనటువంటి ఈ రెడ్ శాండల్ దొంగల్ని లోడ్ చేసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళు ఆ విధంగా వాళ్ళని ఒక రకంగా డెకాయిటీ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ థెఫ్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మా సిఐ గారు, సత్యవేడు సిఐ గారు, సత్యవేడు ఎస్ఐ గారు, నాగలమ్మ మన వరదాయపాలెం ఎస్ఐ గారు ఈ రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది యొక్క సహకారంతో వీటిని పట్టుకోవడం జరిగింది. నిన్న సాయంత్రం దాసుకుప్పం చెక్ పోస్ట్ దగ్గర పట్టుకొని మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయినాయో మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ 40 లాక్స్ రెడ్ శాండల్ లాక్స్, అదేవిధంగా లారీతో సహా ముద్దాయిలు 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం కూడా జరిగింది. విచారణలో ఈ శాంతకుమార్ అతను మెయిన్ ముద్దాయి, వీళ్ళతో పాటుగా మెయిన్ వెంకటాచలం అని అతను, చెన్నైకి సంబంధించిన వెంకటాచలం అతను, అదేవిధంగా మురుగేష్ అని చెప్పేసి రిమూవ్డ్ కానిస్టేబుల్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిమూవ్ చేయబడిన కానిస్టేబుల్ మురుగేష్ అతను వీళ్ళ దీంట్లో ప్రధాన పాత్రధారులు అని చెప్పేసి తెలుస్తా ఉంది. వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వీళ్ళల్లో ఇద్దరు ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఒక అతను అయితే చంద్రశేఖర్ అని చెప్పేసి F1 police station, crime police station సంబంధించిన హెడ్ కానిస్టేబుల్, ఇతను ఆల్రెడీ సర్వీస్లోనే ఉన్నాడు. ఈ మనం అరెస్ట్ చేసినటువంటి ముద్దాయిల్లో ఈ చంద్రశేఖర్ హెడ్ కానిస్టేబుల్ కూడా ముద్దాయి, ప్రజెంట్ మన కస్టడీలో ఉన్నాడు. అదేవిధంగా నాగరాజ్ అని చెప్పేసి ఈ railway department superintendent, Tiruchi DRM ఆఫీసులో రైల్వే సూపరింటెండెంట్గా పనిచేస్తా ఉన్నాడు. అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినాడు. అరెస్ట్ అయిన వాళ్ళు అతను కూడా A4 A5 ముద్దాయిగా ఉన్నారు. వీళ్ళు A4 and A5 కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్. వీళ్ళంతా ఈ 13 మందిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రెడ్ శాండల్ స్పెషల్ కోర్టులో హాజరుపరచడానికి తీసుకెళ్తున్నాము. దీనికి వీళ్ళ కన్ఫెషన్ నుంచి ఈ 40 లాక్స్ వర్త్, అదేవిధంగా 5 లాక్స్, టోటల్ 45 లాక్స్ రెడ్ శాండల్తో కాకుండా ఈ లారీ, ఐషర్ లారీ, వాళ్ళు వాడినటువంటి 2 కార్లు, తర్వాత ఎవరైతే ఈ కాపలాదారులను బెదిరించారో వాళ్ళని బెదిరించిన సంబంధించిన ఈ కత్తి, తర్వాత అక్కడ ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు పనిచేయకుండా వాటి మీద స్ప్రే చేశారు, కనపడకుండా ఉండేదానికి స్ప్రే చేశారు. ఆ స్ప్రే డబ్బాని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని కాపలాదారులను బంధించినటువంటి రోపు, వాళ్ళు వాడిన గ్లౌజెస్, తర్వాత వాళ్ళ పొజిషన్లో ఈ 13, 14 సెల్ ఫోన్లు, 18,000 రూపాయలు క్యాష్ కూడా వాళ్ళ స్వాధీనం నుంచి మనం వశపరచుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళల్లో వీళ్ళు పోయేటప్పుడు వీటితో పాటు సీసీ కెమెరాల బాక్స్ కూడా తీసుకెళ్లారు. ఏదైతే రికార్డ్ అవుతుందో అవి కనపడకుండా ఉండేదానికోసంగా ఆ ఎవిడెన్స్ అయితే లేకుండా చేయడం కోసం వాళ్ళు ఆ బాక్స్ కూడా వాళ్ళ వెంట తీసుకెళ్లారు. అంటే వాళ్ళ ఎవిడెన్స్ కూడా స్క్రీన్ చేయడం కోసంగా ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ఆ బాక్స్ను కూడా వాళ్ళ స్వాధీనం నుంచి వశపరచుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళ ఇంట్రాగేషన్లో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా వెంకటాచలం అన్న అతను, అదేవిధంగా మురుగేష్ అన్న అతను, మూర్తి అన్న అతను, ఇంకా ముగ్గురిని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు ఈ 13 మందిని కూడా రిమాండ్ చేయడం, స్పెషల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall, Dress Circle shopping mall, Nartaki centre, Nellore.